నేను తిరుమల నగర్ కాలనీ ప్రెసిడెంటు, వాళ్ళ మన్మడు అమరేంద్ర బాబు సెక్రటరీ, వాళ్ళ అబ్బాయి రామకృష్ణ గారు. మరి ఈరోజు సీతారామరావు గారు మా మధ్యలో లేడంటే నమ్మలేకపోతున్నాము, బాధాకరంగా ఉన్నది. మరి ఆయన 123 సంవత్సరాలు ఉన్నా కూడా తన పని తను చేసుకుంటూ మా గ్రౌండ్కి వచ్చి వాకింగ్ చేసేవాడు, మాతోటి కులాసాగా మాట్లాడేవాడు. అతను మా మధ్యలో లేడంటే 5 శతాబ్దాలు బతికి ఎవరితోటి ఇంత చిన్న పని చేయించుకోకుండా హాయిగా ఉన్నాడంటే అలాంటి మాకు ఆదర్శంగా మేము తీసుకొని మేము ముందు పోదామని మేము అనుకుంటున్నాము. అలాంటి వ్యక్తి ఎన్నో అనుభవించి ఎన్నో చేసి అందరినీ కూడా ఉమ్మడి కుటుంబంగా ఇప్పుడు కూడా వాళ్ళ మన్మడు కొడుకు వీళ్ళందరూ కూడా ఉమ్మడి కుటుంబంగా ఉన్నాడంటే ముని మన్మడు వీళ్ళందరూ కూడా ఒక కుటుంబంలాగా సంతోషంగా ఉండేవారు.
మనవడు, ముని మనవడు.
అదే ఆదర్శం కూడా అందరూ కూడా తీసుకొని.
సీతారామ స్వామి, నేను పెద్ద కుమారుణ్ణి. మేమిద్దరం వ్యవసాయం చేసి చాలా కష్టపడి ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. అట్లాగే ఇప్పుడు కూడా మొన్న చూస్తా చూస్తా మాట్లాడుతూనే భోంచేసి చూస్తా చూస్తానే ప్రాణం అకాల మరణం చెందాడు సార్. మేమిద్దరం చాలా ప్రాణ స్నేహితులుగా ఉండేవాళ్ళం. మనవల్ని, ముని మనవల్ని అందరిని కూడా చూసి బాగా చూసి అందరిని పైకి తెచ్చి చేశాడు సార్. ఆయన ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటున్నాను సార్.
రావు. మా తాతగారు ఇట్లా అకాల మరణానికి చెందిస్తూ మేమందరము అంటే కాపు మా తాత అవుతారు. ఇక్కడ నుంచి వచ్చిన కాపు కులాల సంఘం నుంచి ఎంతోమందికి మా తాతగారు ఆదర్శంగా ఉండేవాళ్ళు. మా తాతగారు అదృష్టం ఏంటంటే 123 సంవత్సరాలు, 103 సంవత్సరాలు ఉన్నా కూడా తన పని తాను చేసుకుంటూ మాకు ఆదర్శంగా ఉంటూ ఎప్పుడైనా సరే విజయవాడ కూడా ఒంటరిగా వెళ్ళి రావడం మా తాతగారి గొప్పతనం.
103 సంవత్సరాలు.
వారు మాకెంతో ఆదర్శంగా ఉండి చేసినందుకు మేమంతా హ్యాపీగా ఉన్నాము. వారికి మా కాపు కులాల ఐక్య తరపున శ్రద్ధాంజలి ఘటిస్తాం. Thank you.